జాక్పాటా? అరే నా దమా ఖరాబ్ అవుతుందిరా భయ్. ఏది ఒక్క పాలి చెప్పు, మళ్ళీ ఇంకొక్క పాలి చెప్పు. మాఫియా గ్యాంగ్ కింగ్లందరూ నీ హోటల్లో ఉన్నారా?
ஆமா, நான் எப்பவுமே பொய் சொல்லலையே.
అరే చెప్, పొయ్యి లేదు స్టవ్ లేదు, నిజం చెప్పురా భయ్. ఆ దావూద్ ఇబ్రహీం గాడు మీ హోటల్లోనే ఉన్నారా?
ஆமா
సార్, వాడిని పట్టుకుంటే 8 lakhs reward ఉంది సార్.
అరే చెప్, ఇంటడి బే.
సారు, அந்த అవార్డు రివార్డు 1 లక్ష రూపాయి నీయే ఎడుతుకో. బ్యాలెన్స్ 7 లక్షల రూపాయి నాకు కుడింగే.
ఏం రా బిడ్డా, పోలీసుని బొక్కలే లెక్క పెడుతున్నావు, మక్కెలు తీస్తా కొడకా. నీ హోటల్లో ఇంకెవరెవరున్నారు చెప్పు జరా.
చందనపు చెక్కల వీరప్పన్.
ఏంది శాండల్వుడ్ వీరప్పనా?
సార్, వాడి మీద కూడా 12 లక్షల రివార్డు ఉంది సార్.
అరే ఆడింటాడ్రా,
మరి ఎల్టీటీఈ ప్రభాకర్?
దండం పెడతా నీ కాలు మొక్తా. ఎల్టీటీ ప్రభాకర్ ఆడుకున్నాడా?
ఆమా
సార్, వాడి మీద కూడా 15 లక్షల రివార్డు ఉంది సార్.
నీకు దండం పెడతా, ఆడింటాడ్రా. ఇక్కడ మొత్తం అయితే చెప్పు. ప్రభాకర్ 12, ఎంత ఈరప్పన 15, మొత్తం ఎంతరా?
25 సార్.
అరే లెక్కలా నీకు ఎంతరా?
35 సార్.
35. అదే చెప్పరా చెప్పారా, 35, 35 లాక్ గ్రేట్.
మరి హాజీ మస్తాన్?
అరే శుభ్, తమకిట ఖరాబైందా? ఆడు సచ్చింది కదా, ఎట్లొస్తాడు రా? దయమై వస్తాడా?
అదంతా మనకి ఏమి సార్, మనకు కావాల్సింది పణం.
నిజమే అనుకోగాని.
సార్, వాడు నిజంగానే చచ్చిపోతే వీడే అసలైన వాడు, వాడే డూప్లికేట్ అని చెప్పేద్దాం సార్.
అరే జబర్దస్త్ చెప్పినారా? కానీ హాజీ మస్తాన్ గాని నెత్తి మీద ఎంత ఉన్నాయి?
12 సార్.
12. 12 35 లక్షల్లో ఎంత అయినా మొత్తం?
37 సార్. కాదు 47.
కరెక్ట్. తమ్మి చిన్న ముచ్చట చెప్తా, ఆ మీదున్న 7 లక్షలు నువ్వు తీసుకోపో, కడమ 40 లక్షలు అతను ఉంటాయి.
సార్, నాకు పెళ్లి కావలసిన ఆడపిల్ల ఉంది సార్.
అట్లా అయితే హాజీ మస్తాన్ గాని నువ్వు ఎత్తుకోపో.
అలాగే సార్.
సార్, ఎన్నాళ్ళు బేటాల మీద బతికాను, మా తమ్ముడు చదివించుకోవాలి సార్.
ఠీక్, ఆ ఇబ్రహీం గారిని నువ్వు తీసుకోపో.
మీరు దా ప్రభాకర్ని ఎత్తుకోండి, నేను దా వీరప్పని ఎత్తుకుంటాను.
చూప్, దవా గిట్ట ఖరాబైందా? ఆ మాట నేను అనాలి. ఠీక్.
ఏంటి అరిచేమిటి?
చాలా ఎవరికో ఎంత భయం వేసింది తెలుసా?
నీ అరుపుకి నేను భయపడడం తెలుసా?
ఏమిటి డాక్టర్ గారు మంచి స్పీడ్ లో ఉన్నారు?
అదేంటో అల్క, నిన్ను ఇంత అందంగా చూస్తుంటే నా మనసంతా మబ్బులు చూసి పురిపి ఆడే కోడిపుంజి అయిపోతుంది.
పురివి పాడేది కోడిపుంజి కాదు, నెమ్మలి.
వెరైటీగా ఉంటుందని నేను పుంజని మార్చాను. అలక, నిన్ను చూస్తుంటే నేను భాషాభావం అన్ని మర్చిపోతాను.
ఏంటి డాక్టర్ గారు కవిత్వం కూడా చెప్తున్నారు?
కవిత్వం వింటావా?
ఏంటలా కాలు దూతున్నారు?
కార్పెట్ క్లీన్ చేస్తున్నాను. కవిత్వం వింటావా?
వద్దు వద్దు.
కవిత్వం చెప్తాను, ఒక్కసారి.
వాంగో రండి సార్.
చూప్ తలకి రకమైన నాకే ఎగ్రి ఫాలో మీ. లేదా ఏంటది?
అవుతుంది అవుతుంది.
Code code code.
చూప్ తమకి రకమైన నాకెరిక ఏం చేయాలి?
ఏయ్ రాము, నిన్నే, ఏంటి అలా ఫ్రీజ్ అయిపోయా?